దేశ ప్రజలందరికీ నా నమస్కారం, నా విన్నపం. నిన్న సుమారు 3 గంటలకు కాశ్మీర్లోని పహల్గాంకు 5 కిలోమీటర్ల దూరంలోని బైసరన్లో జరిగినటువంటి దారుణ మారణకాండ మీకందరికీ తెలుసు. దేశ ప్రజలు యావత్తు దిగ్భ్రాంతికి గురయ్యారు. కాశ్మీరులోని అందాలను తనివితీరా చూడాలని, ఆ ఆహ్లాదకరమైనటువంటి ఆ వాతావరణాన్ని కన్నుల విందుగా ఆస్వాదించాలనే ఒక ఉద్దేశంతో భారతదేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఉన్నటువంటి పర్యాటకులు, ఇద్దరు విదేశీ యాత్రికులు అక్కడికి పోవడము, ఉన్న ఫలంగా లష్కరే తోయిబా అనుబంధ విభాగానికి సంబంధించిన ఒక విభాగం టెర్రరిస్టులు ఐదుగురు దట్టమైన అడవుల నుండి వచ్చి ప్రతి ఒక్కరిని వారి మతము ఆధారంగా ఐడిని పరిశీలించమని, ఖురాన్లోని సూక్తులు వల్లించకపోతే వారినందరినీ వారి మతాన్ని అడిగి దారుణంగా చంపడం మిక్కిలి శోచనీయమైనటువంటి విషయం. ఈ దారుణమైనటువంటి మారణకాండను యావత్తు దేశము ఖండిస్తూ ఉంది. 2014 నుంచి ఇప్పటి వరకు ఈ దేశం నలుమూలల్లో ఎక్కడా టెర్రరిస్ట్ యాక్టివిటీలు జరగలేదు. పాకిస్తాన్ ప్రేరేపితమైనటువంటి ఉగ్రవాదులు తమ ఉనికిని చాటుకోవాలనే లక్ష్యంతో ఈ దారుణానికి ఒడిగట్టడం జరిగింది. జూలై 3వ తేదీ అమరనాథ్ యాత్రికులు రిజిస్ట్రేషన్ జరుగుతూ ఉంది. ఆ యాత్ర సుమారు 38 రోజులు ఉంటుంది. మరి ఇలాంటి ఉగ్రవాదులను 2014 నుంచి ఇప్పటి వరకు ధీటుగా ఎదుర్కొని వారిని సమూలంగా నాశనం చేసినటువంటి భారతీయ సాయుధ దళాలను మనస్ఫూర్తిగా అభినందిస్తూ, టెర్రరిజం అనేది ఈ దేశ చరిత్రలో లేకుండా, ఇక మీదట వినిపించకుండా వారిని కూకటి వేళ్లతో పెకలించాలని పులి గోళ్లతో అలాంటి తీవ్రవాదులు ఎక్కడున్నా వెతికి వెతికి వారి గుండెలను చీల్చి చెండాడాలని, ఉగ్రవాదం అనే పదం వినపడకుండా ఉగ్రవాదానికి తుంటి ఎముక విరగ్గొట్టి, వెన్నెముకలు విరగ్గొట్టి తునాతునకలు చేయాలని నేను కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఇలాంటి దుశ్చర్యలు జరిగినప్పుడంతా కూడా రాజకీయ నాయకులు, దేశ ప్రజలంతా ఐక్యంగా ఉండవలెను, శాంతిగా ఉండవలెను, సామరస్యంగా ఉండవలెను. ఇలాంటి పదాలు ఇక మీదట చెప్పవద్దు. భారత ప్రభుత్వం తీసుకునే ఎలాంటి చర్యలకైనా ఈ దేశంలో ఉన్నటువంటి 140 కోట్ల మంది ప్రజానీకం పూర్తి యావత్తు మద్దతు తెలుపుతా ఉంది. తుత్తునియలు చేయండి అని నేను కోరుకుంటూ, ఈ దారుణ మారణకాండలో బలైపోయినటువంటి ఆసువులు బాసినటువంటి అమాయకులకు, వారి కుటుంబాలకు నేను ప్రగాఢమైనటువంటి సంతాపాన్ని, సానుభూతిని తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై భారత్ మాతాకు.